హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. ఇవాళ కొత్త వలస మండలంలో ఒక ఆసక్తికరమైన సన్నివేశం జరిగింది. ఏమిటో కాదండి, కొత్త వలస మండల కేంద్రంలో వసంత విహార్లో బీ ఫైవ్ బ్లాక్లో నాలుగు బైకులు అర్ధరాత్రి సమయంలో పదకొండున్నర సమయంలో ఒక దుండగులు వచ్చి తగలబెట్టేసి బైకులు నాలుగు కూడా బూడిదపాలు చేశారు. అయితే ఎఫ్టీపీ న్యూస్కి మన వసంత విహార్ యూత్ గౌరవరపు సంతోష్ కుమార్ అయితే అవనియండి, ఉపేంద్ర, చిన్న, అర్జున్, సి బ్లాక్ రవి, అదేవిధంగా నాగరాజు, ముఖ్యంగా బి బ్లాక్ మెయింటెనెన్స్ చూస్తున్న మన పాత్రికేయుడు అయినటువంటి శంకర్రావు మనకి ఎఫ్టీపీ న్యూస్కి సంప్రదించి ఒక విషయం చెప్పడం జరిగింది. కొంతమంది దుండగులు రాత్రి పదకొండున్నర సమయంలో మెయిన్ ఆపి కరెంట్ మొత్తం క్లోజ్ చేసి స్కూటీలు తగలబెట్టి మళ్ళీ మెయిన్ వేసి పరారవడం జరిగిందండి. ఇక్కడ ఎవరైతే మెయింటెనెన్స్ సభ్యులు ఉన్నారో మన శంకర్ గారిని అడగ్గా ముందు రోజు సీసీ కెమెరా బాగుండకపోవడంతో సీసీ కెమెరాకి మనం వెంటనే బాగు చేయించడానికి తీసుకెళ్ళామని, ఆ విషయం తెలుసుకున్న ఈ దుండగులు పక్కా ప్లాన్తో వచ్చి తగలబెట్టడం జరిగింది. అయితే ఇంతకు ముందు ఏవైనా మీకు వాళ్ళకి ఎటువంటి ఏమైనా ఉన్నాయంటే వాళ్ళు అవుటర్స్ అండి, వాళ్ళ పేర్లు నాకు తెలియవు కానీ వాళ్ళు గతంలో మా స్కూటీలకి మేకులు కూడా గుచ్చారండి. పోలీసులకు కూడా మేము సంప్రదించడం జరిగింది. మాకు వాళ్ళ మీదే అనుమానం ఉందని కూడా ఏదైతే బాధితుడు, ఏదైతే స్కూటీ కాలిపోయిన బాధితుడు గౌరీశంకర్ ఉన్నారో ఎఫ్టీపీ న్యూస్కి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సంఘటనా స్థలానికి ఏదైతే ఫైర్ స్టేషన్ ఎస్హెచ్ఓ అశోక్ కుమార్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మొత్తం ఫైర్ని ఆపే ప్రయత్నం చేశారు. లేదంటే అక్కడ ఉన్న పక్కనున్న కారు కూడా పూర్తిగా దగ్ధమయ్యే అవకాశం ఉందును. ఏదైనా సరే బాధితులు అందరూ కూడా స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తామని అంటున్నారు. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాను.